Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బందీని పెళ్లి బంధంలో పార్ట్ 41. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. కానీ అలాగే వదిలేస్తే ఆ గాయం పెద్దదవుతుంది. నీ విషయంలో అలాగే జరుగుతుంది. ఇంకెన్ని రోజులు గతం గురించి ఆలోచిస్తూ భవిష్యత్తుని నాశనం చేసుకుంటావు? అందుకే గతంలోంచి బయటికి వచ్చి వాస్తవాన్ని గ్రహించు అంటుంది సుజాత సియతో. నువ్వు మాకు బరువయ్యావని ఈ విషయం చెప్పడం లేదురా. అన్నయ్య వదిన ఉన్నా నీకు ఇదే విషయాన్ని చెప్పేవాళ్ళు. ఇప్పుడు మాకు ఉన్నది మీరిద్దరే. మీ భవిష్యత్తు బాగుంటే మేము కూడా సంతోషంగా ఉంటాం కదా, అందుకే అడుగుతున్నాం సియా. ఏదైనా మంచి సంబంధం వస్తే నువ్వు పెళ్లి చేసుకుంటావు కదా అడిగాడు శ్యాంప్రసాద్. చేసుకుంటాను అని ఎలా చెప్పాలి? మనసు చంపుకొని ఒకరితో జీవితాన్ని పంచుకోలేను. అలా అని ఆ మనిషికి కూడా నా విలువ తెలియదు కదా. అలాంటప్పుడు నేను ఏ డిసిషన్ ఎలా తీసుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటుంది సియా మౌనంగా. చూడు సియా, నువ్వు నీ చుట్టూ గిరి గీసుకొని బతికేస్తున్నావు. ఎంతసేపు జరిగిన దాని గురించి ఆలోచిస్తావు? కాస్త మనుషుల్లో కలువు, పరిచయాలు పెంచుకో, గతాన్ని అక్కడే వదిలేసి ముందుకు నడువు. అప్పుడే నీకు భవిష్యత్తుపై ఆశ పుడుతుంది. సడన్ గా ఒక సంబంధం రాగానే నీకు కళ్ళకు గంతలు కట్టి మేము పెళ్లి చెయ్యము కదా. ఆ వచ్చిన వ్యక్తికి నీ వివరాలు చెప్తాం. తను నిన్ను నచ్చడమే కాదు, నువ్వు తనని మనస్ఫూర్తిగా నచ్చితేనే కదా ఈ పెళ్లి జరుగుతుంది. వెళ్ళిన చోటకు నువ్వు హ్యాపీగా ఉండాలి అని మాత్రమే కాదు, నీకు గౌరవం కూడా ఉండాలి. ఆ వేలోనే మేము ఆలోచిస్తున్నాం. ఇది కేవలం నీ భవిష్యత్తు బాగుండడానికే. చైత్రకు పెళ్లి లేట్ అవుతుందని అస్సలు అనుకోవద్దు అంటుంది వాళ్ళ పిన్ని సుజాత. అయ్యో అదేం లేదు పిన్ని, నా మంచి చెడు ఆలోచన చేయడానికి ఇంకా నాకు ఎవరున్నారు మీరు తప్ప. మీ మీద నాకు ఎలాంటి కంప్లైంట్ లేదు. కాకపోతే నాకే కొంచెం టైం కావాలి అనుకుంటున్నాను అంటుంది మెల్లిగా సియా. నువ్వు అస్సలు కంగారు పడకు. ఇప్పటికిప్పుడు 1-2 నెలల్లో పెళ్లి చేస్తామా ఏంటి? చూస్తూ పోతే సంబంధం సరైనది దొరకాలి. దానికి నీకు కూడా అవును అనిపిస్తేనే కదా ముందడుగు వేస్తాం. కాకపోతే నువ్వు సరే అంటే మేము నీకు తగిన అబ్బాయిని వెతికే ప్రయత్నం చేస్తాం అంతే, ఇందులో బలవంతం ఏమీ లేదు అని చెప్తాడు ప్రసాద్. అది విని సరే బాబాయ్ మీ ఇష్టం అని చెప్తుంది సియా. దాంతో హ్యాపీ ఫీల్ అవుతారు సియా వాళ్ళ బాబాయ్ పిన్ని. చాటుగా విన్న చైత్ర కూడా ఇక ఆ లవన్ కుశాల్ వదిన అని ఎవర్ని అంటారో నేను చూస్తా అని తనలో తానే ఫీల్ అయిపోతుంది చైత్ర.
అప్పుడే సియాకు వేరే వాళ్ళతో పెళ్ళైనట్లుగా ఊహించుకుంటూ. అక్క చెల్లెళ్ళు ప్రస్తుతం ఊటీలో ఉన్నారు. చైత్రకి హాలిడేస్ రావడంతో సియా కూడా 10 డేస్ లీవ్ పెట్టి ఊటీకి వచ్చేశారు. వాట్, నిజమా? ఎవరిది ఆ కంపెనీ? అడిగాడు శశాంక్. అటువైపు నుంచి విని, it's okay, ఆ కంపెనీ వాళ్లతో మీటింగ్ ఏర్పాటు చేయి. కేసు అలాంటివి లేకుండా ఓన్లీ కాంప్రమైజ్. వినకపోతే నాలో మరో యాంగిల్ చూస్తారు వాళ్ళు అని లాయర్కి చెప్పి కాల్ కట్ చేశాడు శశాంక్. అప్పుడే ఆనంద్ లోపలికి వచ్చి న్యూస్ విన్నావా అల్లుడు అని అడుగుతాడు. ఎస్ అంకుల్, విన్నాను, ఇప్పుడే మన లాయర్ కాల్ చేశాడు అంటాడు శశాంక్. మరి నువ్వు ఆ డైరెక్టర్తో మాట్లాడతావా? అయినా ఒకరి యాడ్ని అలా కాపీ చేసి మనకు యాడ్లా ఎలా తీస్తాడు? ఇప్పుడు మనం కూడా ఆ డైరెక్టర్ పైన కేసు వేయొచ్చు అన్నాడు ఆనంద్. నో అంకుల్, ఆ క్యాప్షన్ ఆ కాన్సెప్ట్ చెప్పింది ఆ డైరెక్టర్ కాదు అన్నాడు శశాంక్. మరి ఎవరు అని అడిగాడు ఆనంద్. మీరు మర్చిపోయినట్లున్నారు, యాడ్కి ఐడియా అండ్ క్యాప్షన్ చెప్పింది సియా అనగానే, ఓకే ఆ అమ్మాయి చెప్పిందా? అదేలా, ఆ అమ్మాయి చాలా జెన్యూన్ గా ఉంటుంది, ఒక యాడ్ తీసుకొని మనకెలా చేస్తుంది అని అడిగాడు ఆనంద్. నో అంకుల్, ఏదో మిస్టేక్ జరిగింది, మీరన్నట్లు సియా అలాంటి అమ్మాయి కాదు. ఇంకో విషయం, ఈ విషయాన్ని తనకు తెలియనివ్వకండి, ఫీల్ అవుతుంది. కాంప్రమైజ్ అయితే సరే, కోర్టుకి వెళ్తామంటే వాళ్ళిష్టం, ఎదుర్కొంటామేమో అంతే అన్నాడు క్యాజువల్ గా. కోర్టు ఎదుర్కోవడం అంటే పర్వాలేదు, ఎదుర్కొంటావేమో కానీ మీడియాలో రచ్చ రచ్చ అవుతుంది, చాలా పరువు నష్టం, అవసరమా? అయినా సియకు ఎందుకు తెలియకూడదు అడుగుతాడు ఆనంద్. తను బాధపడుతుంది అంకుల్ అంటాడు శశాంక్. మంచిదే కదా అన్నాడు ఆనంద్. వాట్, తను బాధపడితే మంచా? అదేలా, ఎందుకు అని నవ్వుతూ అడుగుతాడు శశాంక్ ఫోన్లో సియా పిక్ చూస్తూ. తను అలా బాధపడితేనే కదా నీ పైన ఏదైనా ఫీలింగ్ పుట్టొచ్చు. మా చెల్లి రమతో వాళ్ళ చెల్లెల్ని అడిగిస్తే సియా పెళ్లికి నో చెప్పిందంట. మరి ఇప్పుడు తన వలన నువ్వు ఇంత నష్టపోతున్నావంటే ఇప్పుడైనా ఆలోచన చేస్తుందేమో అని నవ్వుతాడు ఆనంద్. అంకుల్ మీరు ఇలా మాట్లాడుతున్నారేంటి అని నవ్వుతాడు శశాంక్. అంతే నాన్న, అమ్మాయిలు చాలా సున్నితమైన వాళ్ళు. పైకి ఎంత కఠినంగా ఉంటారో అంతే కరుణ కూడా ఉంటుంది వాళ్ళకి. నువ్వు ఈ విషయం చెప్పి చూడు, నీ పైన పాజిటివ్ ఫీలింగ్ వస్తుంది ఆ అమ్మాయికి. లేకపోతే ఇంత అందగాడివి, ఇంత ఆస్తిపరుడివి, ఒక్క మాటతో నో అని ఎలా చెప్తుంది? ఎగిరి గంతేయాలి కానీ అంటాడు ఆనంద్.
ప్లీజ్ అంకుల్, మమ్మీ అడగకముందే నేను డైరెక్ట్గా ఒకసారి తనకి ప్రపోజ్ చేశాను. అప్పుడు కూడా తను ఇలాగే చెప్పింది. మాట మార్చడం తనకి రాదు. ఇన్ఫాక్ట్ తను అందరిలాంటి అమ్మాయి కాదు అంకుల్ అన్నాడు శశాంక్. వాట్, డైరెక్ట్గా నిన్ను రిజెక్ట్ చేసిందా? ఏంటి ఈ అమ్మాయి అంత పొగరు అని అడిగాడు ఆనంద్. అదేం లేదు, అది తన తత్వం కాదు. ఎదుటి వాళ్ళు ఎంత వాళ్ళైనా సరే నాకు అనవసరం, నా దారిలో నేను బ్రతుకుతాను అనే టైపు. ఇలాంటి వాళ్ళు చాలా రేర్ అంకుల్. కానీ మీ మాట నాకు నచ్చింది. తప్పకుండా ఈ విషయాన్ని తనకు తెలిసేలా చేయండి, చూద్దాం రియాక్షన్ ఎలా ఉంటుందో అని నవ్వుతాడు శశాంక్. ఓహో, అయితే పెళ్లి చేసుకోవాలని బాగా స్ట్రాంగ్ గానే అనుకుంటున్నావన్నమాట. సరే, త్వరలో నిన్ను పెళ్లి కొడుకుగా చూడాలని నేను ఆశపడుతున్నాను. నా చెల్లెలి కోరిక కూడా తీరుతుంది. సరే, నేను ఈ పనిలో ఉంటాను, నువ్వు ఆ కంపెనీ వాళ్ళని కంట్రోల్ చేసే పనిలో ఉండు అంటూ బయటికి వెళ్ళిపోతాడు ఆనంద్. సియా మేడం గారు ఎందుకు ఇంతలా నచ్చేశారు నాకు అని తన పిక్ చూస్తూ తనలో తానే అడిగి నవ్వుకుంటాడు శశాంక్. అక్క మార్కెట్కి వెళ్దాం అంటూ అరుస్తూ వచ్చింది చైత్ర. అబ్బా నువ్వు వెళ్ళి రావే అంటుంది సియా. నో, ఇద్దరం వెళ్ళాలి, వెళ్తున్నాం అంతే అంటూ బయటికి వెళ్ళిపోయింది. అప్పుడే అభిషేక్ నుంచి కాల్ వస్తుంది సియాకి. లిఫ్ట్ చేయగానే ఎలా ఉన్నావు సియా అని అడిగాడు. I'm good, నువ్వెలా ఉన్నావు అడుగుతుంది సియా. నేను బాగున్నాను అన్నాడు అభిషేక్. ఏమైంది, ఆఫీస్కి రావడం లేదంట 1 మంత్ నుంచి అడిగింది సియా. మమ్మీకి హార్ట్ అటాక్, అందుకే ఊటీ వచ్చాను అన్నాడు. అవునా, ఎలా ఉంది ఇప్పుడు మమ్మీకి అని అడుగుతుంది కంగారుగా సియా. ఫైన్, స్టంట్స్ వేశారు, ఇక ఢిల్లీ వెళ్ళొద్దు అని గొడవ చేస్తుంది. వెంటనే పెళ్లి చేసుకోవాలంట, అందుకే రిజైన్ చేశాను అన్నాడు అభిషేక్. షాక్ అయిపోయింది. ఏంటి అంత మంచి జాబ్కి రిజైన్ చేశావా అని అడిగింది సియా. డాడీ బిజినెస్ ఉంది, ఇక పైన అది చూసుకోమంటున్నారు. ఇక మమ్మీ కూడా నాకు దూరంగా ఉండనంటుంది, అందుకే రిజైన్ చేశాను. ఎనీవేస్, నువ్వు వెళ్తున్నావా ఆఫీస్కి? మన బాస్ ఎలా ఉన్నాడు? మళ్ళీ మళ్ళీ ఆఫీస్కి వస్తున్నాడా? నీకు ఫోర్స్గా లిఫ్ట్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాడా అని అడిగాడు అభిషేక్. అదేం లేదు మిస్టర్ కుళ్ళు, బట్ నేను కూడా ఊటీలోనే ఉన్నాను, మొన్ననే వచ్చా 10 డేస్ లీవ్ పై అంటుంది సియా. ఓ it's really great, కలుద్దామా ఒకసారి అడిగాడు అభిషేక్. నువ్వెక్కడ ఉంటావు అని అడిగింది సియా. ఆ రోజు ఫ్లైట్ లో కలిసిన తర్వాత సియా జాబ్ కోసం హెడ్ ఆఫీస్ లో వెళ్ళినప్పుడు తన ఇంటర్వ్యూ చేసింది అభిషేక్. అది రెండోసారి కలవడం.
ఆ తర్వాత నెక్స్ట్ ఢిల్లీలో కాబట్టి తాము ఎక్కడ ఉంటారో ఒకరి అడ్రస్ ఇంకొకరికి ఇంకా తెలియదు. తను ఎక్కడుంటాడో చెప్పేసరికి షాక్ అయ్యింది. సియా ఇంటి నుంచి దాదాపు 40 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది. నాకు తెలిసి 1 అవర్ జర్నీ. ఈ జర్నీ నా వల్ల కాదు బాబు అంటుంది సియా నీరసంగా. ఓకే బేబీ, నేనే ఫ్రీ అయ్యాక వస్తాను, నువ్వు వెళ్ళేలోపు వచ్చి కలుస్తా, ఓకేనా అంటాడు అభిషేక్. ఈ ఐడియా బాగుంది అంటూ కాసేపు మాట్లాడి కాల్ కట్ చేస్తుంది సియా. అక్క మార్కెట్ మళ్ళీ అరుస్తుంది. దీంతో అరవడం కంటే మార్కెట్కు వెళ్ళడమే మంచిది అనుకుంటూ సియా ఫ్రెష్ అప్ అయి మార్కెట్కి బయలుదేరుతారు ఇద్దరు అక్క చెల్లెళ్ళు. చైత్ర కూరగాయలు బేరం చేస్తుంది మార్కెట్లో ఒక చోట నిలబడి. 4 ఏళ్ల చిన్నారి పరిగెత్తుకుంటూ సియా దగ్గరికి వచ్చి తన చేతిలోని రోజ్ ఫ్లవర్స్ సియా చేతిలో పెట్టి ఒక చిన్న మడత పెట్టిన పింక్ కలర్ కవర్ చేతికి అందించింది. ఏంటి పాప ఇది అని అడగగానే ఆ పాప మరొక వైపు చూపిస్తుంది. కానీ అక్కడ ఎవరూ ఉండరు. అది చూసి ఎవరున్నారక్కడ అని అడగగానే నవ్వుతూ అటు చూసి ఎటో పరిగెత్తింది పాప కూడా. ఏంటబ్బా ఇది అనుకుంటూ కవర్ ఓపెన్ చేసి చూస్తుంది. అందులో క్షమిస్తావా అని ఉంది. అది చదవగానే సియకి గుండెలో ఏదో అలజడి అనిపించింది. ఎవరబ్బా ఇలా పంపింది అని చుట్టూ చూస్తుంది. ఎవరూ అనుమానించేలాగా లేరు. దాంతో 4 అడుగులు ముందుకు వేయగానే అక్క ఇంకా కొన్ని కొనాలి, అటువైపు వెళ్దాం అంటూ మరొక వైపు తీసుకెళ్తుంది చైత్ర. అక్కడ కూడా సేమ్ సీన్ రిపీట్ అవుతుంది. కాకపోతే ఈసారి బాబు పేపర్ ఓపెన్ చేస్తుంది. ఒక తప్పు అయితే క్షమించు, 100 తప్పులు అనుకుంటే శిక్షించు అని ఉంది. ఏంటక్కా ఇది అడిగింది చైత్ర. ఏమో ఇందాక ఒకటి ఇలాగే చిన్న పాప తెచ్చిచ్చింది, ఎవరో ఫ్రాంక్ చేస్తున్నారు, సరే పద లేట్ అవుతుంది అంటుంది సియా. అప్పుడేనా, ఇంకొంచెం షాపింగ్ ఉందక్క అంటుంది చైత్ర. ఇంకేముంది, వెజిటబుల్స్ తీసుకున్నావు కదా అంటుంది సియా. కాదక్కా, ఇక్కడ పక్కనే రకరకాల స్టాల్స్ వేశారంట, కాశ్మీర్ నుంచి వచ్చి, వెళ్ళి చూద్దామే ఉత్సాహంగా అడిగింది చైత్ర. పద అంటూ సియా తన ఆసక్తిని కాదనలేక అక్కడ స్టాల్స్ అన్నీ చూసి కొంచెం షాపింగ్ చేసుకుని రిటర్న్ అవుతారు. అనవసరంగా వెళ్ళామక్క, నేను అనుకున్నట్లు ఏమీ స్పెషల్ గా లేవు అక్కడ అంటుంది చైత్ర దారిలో.
దానికి నవ్వుతూ అవునా అంటుంది సియా. తనకి మొత్తం ఆ లెటర్స్ పైనే మైండ్ తిరుగుతుంది. ఎవరై ఉంటారు, ఎందుకు ఇలా పంపించారు అని. దారిలో ఒక చోట స్ట్రక్ అయి ఆగిపోతుంది. చాలా రోజుల తర్వాత ఆ రోడ్లో రావడం. వాళ్ళు కొత్తగా కట్టుకున్న ఇల్లు ఓపెనింగ్ అయిన కొద్ది రోజులకే మూతపడింది చిన్నప్పుడు. అందులో తన కుటుంబం గడిపింది 3 నెలలే. కానీ చాలా జ్ఞాపకాలున్నాయి అందులో. చిన్నప్పుడు వెళ్ళేటప్పుడు వేరే రూట్ నుంచి స్కూల్కి వెళ్ళి సాయంకాలం మాత్రం అదే రోడ్ నుంచి ఇల్లును చూసుకుంటూ వెళ్ళేది సియా. కాలేజీ చదువుతున్న టైంలో కూడా అలాగే చేసేది. ఇప్పుడు చాలా రోజుల తర్వాత చూసింది. దాంతో గేట్ వరకు వెళ్ళి కాస్త కాళ్ళు పైకి లేపి చూసింది. మొత్తం చెట్లు పెరిగిపోయాయి. మెయిన్ డోర్ ఒక చెట్టు అడ్డం వచ్చి కనపడట్లేదు. పార్కింగ్ కూడా అధ్వానంగా ఉంది. గవర్నమెంట్ జప్తు చేశాక ఎవరో కొన్నారు, కానీ అందులో ఎవరూ నివాసం ఉండలేదు. తాళం వేసి ఉంది. ఆ ఇల్లు కొన్న అతను అమెరికాలో వెళ్ళి అక్కడే చనిపోయాడు. వాళ్ళ పిల్లలు అక్కడే సెటిల్ అయిపోయారు అని చెప్తారు చుట్టుపక్కల వాళ్ళు. ప్రమీలాదేవి నిలయం అన్న బోర్డు దుమ్ము ధూళి పట్టిపోయింది. అలాగే కొంచెం క్రాక్ వచ్చి ఒక సైడ్ పగిలిపోయింది. సియా తన దుపట్టాన్ని తీసి ఆ బోర్డుపై తుడిచింది. ఆమె కళ్ళల్లో తడి, మసక మసకగా కనిపించాయి అక్షరాలు. అక్క పద, లేట్ అవుతుంది అంటూ చెయ్యి పట్టుకొని తీసుకెళ్లిపోయింది చైత్ర. సియా అక్కడే ఇంకా ఉంటే ఫీల్ అవుతుందని. రాత్రి భోజనాలయ్యాక చాలా త్వరగా పడుకుంది సియా. తన పక్కన చేరి అక్కని చూస్తూ చైత్ర, నీ జీవితంలో ఎక్కడ చూసినా చేదు జ్ఞాపకాలు నిండిపోయాయి. బాధ పెట్టిన వాళ్ళను, ప్రేమించిన వాళ్ళను ఒకేలా చూస్తావు. ఎవరి మీద కంప్లైంట్ చేయవు. ఎంత జరిగినా మనుషుల్ని నమ్ముతావు. ధైర్యంగా ఉన్నట్లే కనిపిస్తావు, కానీ బయటికి చెప్పుకోలేనంత బాధ ఉంది అక్క నీలో. నిన్ను బాధ పెట్టిన వాళ్ళందరిపైన నాకు కోపం, అసహ్యం. కానీ నువ్వు మాత్రం శాంతంగానే ఉంటావు. ఎందుకు నీకు అంత ఓర్పు? నాకైతే అస్సలు అర్థం కాదు. నువ్వు మనస్ఫూర్తిగా నవ్వే రోజు రాకపోతుందా అని ఎదురు చూస్తూ ఉన్నానక్క అనుకుంటుంది మనసులో. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.